హాయ్ అండి, welcome back to FreddyJenni's kitchen. నేను మీ ప్రియాంక. ఈరోజు ఇంట్లోనే మనము తలకాయ పులుసు అనేది ఎలా పెట్టుకోవాలి వీడియోలో చూపిస్తున్నాను. చాలా టేస్టీగా జలుబు గట్టు ఉన్నప్పుడు ఈ కర్రీ వండుకోండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లోని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఇప్పుడు ఇందులోనికి 2 మీడియం సైజు ఆనియన్స్ ఇలా ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. అలానే 2 పచ్చిమిర్చి కూడా ఇందులో మనం యాడ్ చేసుకోవాలి. అలానే ఇందులోనికి చిన్న ఇలాచి, 2 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనికి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేగాక ఇందులోనికి మనము పులుపు కోసం ఒక చిన్న నిమ్మ సైజు అంత చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి ఒక పెద్ద సైజు టమాటా ముక్కలను ఇలా ముక్కలుగా కోసుకొని ఇందులోని యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులోనికి మనము హాఫ్ స్పూన్ పసుపుని, అలానే 1 స్పూన్ సాల్ట్ని కూడా మనము ఇందులో వేసుకోవాలి. ఇవి రెండు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక టమాటాలు అనేవి కొంచెం మగ్గుతాయి కదా. ఇప్పుడు ఇందులోనికి హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడిని కూడా మనము యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు కూడా వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇవన్నీ ఇలాగా మనము బాగా కలుపుకొని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్రాసెస్ చేయండి, లేకపోతే అది కట్టేస్తుంది. ఇప్పుడు ఇందులోనికి 1 స్పూను మటన్ మసాలా, 1 స్పూను కారం కూడా మనము యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు కూడా ఒకసారి వేసుకున్నాక ఒకసారి ఇవన్నీ కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనము ఇందులోనికి తలకాయని ఫ్రెష్గా కడుక్కోవాలండి. ఒక 3-4 టైమ్స్ అయినా వాష్ చేయండి. వాష్ చేస్తే అందులో ఉన్న స్మెల్ అనేది మనకి కర్రీలోనికి రాదు. బాగా వాష్ చేసి ఇవి ఈ కర్రీని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వేసుకున్న కర్రీ అనేది మార్కెట్లో మనకి వాటాలు పెడతారు కదండి, ఇవి 2 వాటాలు. కరెక్ట్గా చెప్పాలంటే 300 గ్రామ్స్ ఉంటుంది కర్రీ అనేది. ఇప్పుడు కర్రీ వేసుకున్నాక ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకోవాలి. ఇలా 4 to 5 minutes వరకు కలుపుకుంటే ఇందులో ఉన్న వాటర్ అనేది బాగా ఇంకిపోతుంది, కర్రీ అనేది దగ్గరకు అవుతుంది. ఈలోపు చింతపండు అనేది మనం నానబెట్టుకున్నాం కదా, అదంతా కూడా పులుపు అనేది మనము ఒక గిన్నెలోకి సపరేట్ చేసుకుందాం. ఇలాగా కర్రీ అంతా కూడా ఇప్పుడు దగ్గరికి అయ్యింది కదా. ఇప్పుడు ఇందులోనికి మనము పులుపు యాడ్ చేసుకోవాలి. తలకాయ మాంసంకి పులుపు అనేది కరెక్ట్గా వేసుకుంటే దీని టేస్ట్ చాలా బాగుంటుంది రైస్లోకి. కాబట్టి పులుపు ఎప్పుడు కూడా మీరు తగ్గించకండి, కొంచెం ఎక్కువే పడితేనే దీని ఒక టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనము ఇందులోనికి పులుపు యాడ్ చేసుకుందాం. నేనైతే ఇక్కడ పులుపు అనేది మొత్తం చింతపండు అంతా కూడా మనం తీసుకున్న నిమ్మ సైజ్ అంత చింతపండు అంతా కూడా ఇలాగ పులుపు అంతా తీసుకోవాలి. ఇలా పులుపు అంతా కూడా నాకు ఇక్కడ 3 కప్పులు పట్టిందండి. ఇది సుమారు 1 లీటర్ వరకు ఉండొచ్చు ఈ పులుపు అనేది. ఈ విధంగా మనము పులుపు అంతా వాటర్తో పిండుకుంటాం కాబట్టి ఇందులోని మళ్ళీ సపరేట్గా మనం వాటర్ యాడ్ చేయాల్సిన పని లేదు. ఈ విధంగా మనం తీసుకున్న నిమ్మ సైజ్ అంతా చింతపండుకి ఈ విధంగా మనకి 3 కప్పులు పులుపు అనేది వస్తుంది. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి ప్రెషర్ కుక్కర్ మూత అనేది టైట్గా పెట్టండి. పైన విజిల్ ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకున్నాక మనము 7 to 8 whistles high ఫ్లేమ్లో పెట్టి ఈ తలకాయ కూరకి మనం ఇవ్వాలి. ఇలా ఇచ్చినప్పుడు కర్రీ అనేది లోన బాగా కుక్ అవుతుందండి. 7 to 8 whistles మాత్రం దీనికి మనం కరెక్ట్గా ఇవ్వాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చాక ఒకసారి విజిల్ కూల్ చేసి అప్పుడు మూత అనేది తీయాలి. చూడండి, తలకాయ పులుసు అనేది చూడండి ఎంత బాగా వచ్చిందో మనకి. మనం ఇచ్చిన విజిల్స్కి మనం వేసిన పులుపుకి కూడా కరెక్ట్గా సరిపోయింది. మీకు ఒకసారి ఉప్పు పులుపు సాలపోతే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. చూడండి, పులుసు అనేది పర్ఫెక్ట్గా, మరి నీరులా కూడా ఈ కర్రీ పెట్టుకోకూడదు, అప్పుడు ముక్కకి పులుపు ఉప్పు అనేవి పట్టవు కరెక్ట్గా. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక మనకి సరిపోతుంది. మూత తీసాక మీరు మీడియం ఫ్లేమ్లో ఒక 2 to 3 minutes మళ్ళీ ఒకసారి దీన్ని కుక్ అవ్వనివ్వండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తలకాయ పులుసు వల్ల జలుబు కూడా మనకు ఉపశమనం పొందొచ్చు. ఈ తలకాయ పులుసులోని ఐరన్, విటమిన్స్, ప్రోటీన్స్ ఇవన్నీ ఉండడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి మీరు వీక్లీ వన్స్ అయినా ఈ తలకాయ పులుసు అనేది ఈ విధంగా మీరు చేయండి. పులుసు చూడండి ఎంత చిక్కగా ఎంత నీట్గా మనకు కుదిరిందో. మీరు కూడా నేను చెప్పే టిప్స్తో ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలాగొచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని మాకు కామెంట్స్లో తెలియజేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.